హాయ్ అండి, welcome back to my channel lovely kittu. ఈరోజు simple వేలో బీట్రూట్ ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని, తర్వాత మనం వెల్లుల్లిపాయలు తీసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకొని తర్వాత మనం ఎండుమిర్చి, జీలకర్ర వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకొని తర్వాత మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బీట్రూట్ తురుము వేసుకోవాలి. బీట్రూట్ తురుము బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. సాల్ట్ మిక్స్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి బాగా. ఇప్పుడు కొద్దిసేపు మగ్గ పెడదాం. అది ఫ్రై అయిపోతుంది బాగా. ఫ్రై అయిపోయిన తర్వాత దాన్ని కొద్దిసేపు అలా కలిపి మనం సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని ఇప్పుడు అడ్జస్ట్ చేసుకుందాం. మనకైతే సరిపోయింది.
ఇది బాగా మగ్గిన తర్వాత కొద్దిగా కారం వేసుకుందాం. కారం వేసుకుంటే మనకి కొంచెం టేస్టీగా ఉంటుంది, స్పైసీ కూడా అనిపిస్తుంది. కారం వేసుకొని బాగా కలిపి కొద్దిసేపు మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇంతే, ఈజీ simple వేలో beetroot fry. Please.